ఈమె ఓట్లకి డాన్స్ చేసింది. శ్యామలక్క ఓట్లకి డాన్స్ వేసింది. ఈమె పేరు శ్యామల.
హాయ్.
హలో చెప్పండి. ఈమె పేరు శ్యామల అండి. ఈమె వచ్చేసి మొన్న రాజకీయాలలో డ్యాన్స్ చేసింది. డ్యాన్స్ అయితే బాగా చేసింది, కానీ ఎవరు డబ్బులు ఇవ్వలే. తెచ్చినారు చూడండి. ఆ మనిషి అందగాడు అరువులకి. అదో గోవాకు పప్పు చేస్తాడు రేపు పొద్దున.
గోవాకు పప్పు చేసి నీకు వేసేది.
ఆడ మా పెళ్ళాం కూర్చుంది ఆడ. వైఫ్.
చాలా.
చాలు చాలు. అయ్యో, వైసీపీ. ఏం నా చెల్లె ఎంత అనుకుంటున్నావు?
మొన్న తీసుకున్నావు.
ఈమె చాలా సుల్లది, నమ్మకరి. ఎట్టంటే ఇంకా చేలల్లో కబడ్డీ ఆడుతుంది అందరినీ ఈమె. కబడ్డీ ఆడతాడు అందరినీ. నువ్వు
బాగుంటాయి.
మామూలుగా అటాడి కరుకు కరుకు అన్నీ నేను ఏం కట్టుకోవడం అన్నట్టు నేను. నాకు ఎంటికలు మామూలుగా మోకాళ్ళ వరకు ఉన్నాయి. మొన్న గుండు చేయించుకుంది. కానీ ఇంకా ఎంటికలు బాగుంటాయి, మందంగా పొడవు జుట్టు. ఎప్పుడు నా జుట్టు మీద ఏడ్చంటుంది, ఏంది మే నీకు ఎంటికలు పెరుగుతున్నాయి, నాకు పెరగలే అని. ఒక 5 నెలలు ఉండండి, ఈమె జుట్టు ఎంత పెరుగుతుంది అంటే చూపిస్తా మీకే.
చూపించాలమ్మా, ఉండరు నమ్ముకోని.
చూపించా. మా పిన్ని పనికిరాని పిన్ని, ఒక రూపాయి కూడా ఇయ్యదు. ఒక రూపాయి కూడా ఇయ్యదు. ఇంటికాడికి పోతే బువ్వ కూడా పెట్టదు ఆమె. పనికిరాని పిన్ని. ఓట్ల డబ్బులు వచ్చింది, ఒక 100 ఇవ్వచ్చు కదా. చీర వద్దు నాకు, ఒక 100 ఇయ్యి. అందరితో కొట్లాడుతుంది ఈమె. ఆడ మనం చూసి లేదునా? ఓయమ్మ, ముస్లిమ్స్ వాళ్ళతో కొట్లాడి పెట్టుకుంది.
లేకుంటే ఏమి?
ముసలి వాళ్ళని వానియకుంది లోపలికి.
ఇగ్గా వేసి వచ్చినాం మేము.
మేము వేసి వచ్చినాం, ఓటక్కు నిర్వహించుకున్నాం, ఇద్దరం అక్క చెల్లెళ్ళం. ఈమె మా తల్లి. తల్లి, తల్లి, తల్లి మారు తల్లి.
తల్లి మరి తల్లి, మళ్ళా తల్లి కాదు.
తల్లి మారు తల్లమ్మ, ఈమె నా కూతురమ్మ.
అదే ఈమె మా తల్లి.
ఈమె నా కూతురు, ఆమె మరదలు.
ఏ, ఆమె కొంచెం కలర్ వేరుంది, ఏమో మట్టి తినింది కాబట్టి నల్లగొట్టింది.
ఇంకొక చదవే, ఎక్కి
ఇంకొక ఆమె ఉంది, కొంచెం ఆమె పొట్టిగా ఉంటుంది.
ఎక్కి తొక్కినా కాబట్టి పొట్టిగా ఉంది.
తెల్లగా కానీలేమ్మా, కాకూడదా? అందరు నల్లగానే ఉంటట.
ఆమె మేలే కొంచెం.
ఏడాది వచ్చిన వాళ్ళ కాడ ఉన్నాయా? అంటే పట్టణమే మన.
ఆడ ఎన్నికుందే పోతాను.
ఓటు ఆడినిందంట కదా, నువ్వు 4000 ఇచ్చినట్టు మాట్లాడుతున్నావు.
బొంగులు గిప్పులు వాళ్ళే ఇచ్చి ఇచ్చిపోతున్నారు, నువ్వేం చేసేది ఏముంది ఆడ?
నిప్పులా?
కాదు అది నేను ఎట్ట మాట్లాడుతున్నా అంటే మా నాయన కష్టం చేసి మట్టి మోసి నాకు 4000 సంపాదించి నా బిడ్డకి ఇచ్చాను అన్నట్టు మాట్లాడతారు ఆడు.
ఆడైతే నువ్వేసి వచ్చినా వాళ్ళు ఇచ్చినా, వాళ్ళేం ఊకిచ్చినారేమో.
వాళ్ళేం ఊకిచ్చినారా?
వాళ్ళేం ఊకేలే, నువ్వేం ఊకేలే.
నేను ఓటేసినందుకు వాళ్ళు డబ్బులు ఇచ్చినారు.
డబ్బులు ఇచ్చినారు.
నువ్వు నేను పోతురు కానీ ఆయన ఏళ్ళకి వచ్చాడో పైన పెట్టిపోరు. రెండు లోటాలు, రెండు లోటాలు పెట్టు.
రాని వచ్చినాకనే పోతా, రాకుంటే పొద్దున పోతా.
పొద్దున్న మంగళవారం.
మంగళవారం అయితే ఏమి పోవాల్సిందే ఇప్పుడు, అప్పుడు లెక్క ఉండనీకి లేదు.
ఓ ఓ మంగళవారం మా పెద్ద లెక్క మంగళవారం.
మంగళవారంలే సోమవారంలే ఇప్పుడు నుంచి ఇంకా ఉండేలే.
అంతేలే, ఏమంటరా
అటొచ్చనాలా అట పోతుండాలా అంతే. ఇంకా ఏముంటావు ఈడ ఇంటికాడ ఎవరున్నారని.
అంతేలే, ఏం పని ఉంది అంతేలే. ఆమె ఇంకొక ఆడపిల్ల ఉంది కదా.
ఇంకొక ఆడపిల్లకి పెళ్ళి కాలే.
అవునులే, ఆమె బాగుందా? పెళ్ళైనా
పెళ్ళైనా బాగుంది.
బాగానే ఉందా?
వాళ్ళు వచ్చింటేనే ఇది ఇల్లు ఈ రెండేది మూడు నాళ్ళు.
ఏమట్రా వాళ్ళు ఏమైతే
వాళ్ళు వచ్చింటే నేను మా ఇంటికాడ 2 రోజులు ఉండొచ్చు అని వచ్చిన.
బాగానే
ఓట్ల డబ్బులు ఇప్పించుకోద్దు అందుకు.
అదే కదా మళ్ళీ డబ్బులు ఇప్పించుకోవాలి. ఏమో ఎల్లదేళ్ళ కడిపిస్తాను.
2 నెలలు ఉంటే అవే అయిపోతాయిలే.
అవి మా బిడ్డకే మందాయిటోళ్ళకైతే మా బిడ్డకే.
అయిపోయింది ఎప్పుడు.